ఇంకేమో చెప్పడానికి కానీ ఈరోజు మేడ్చల్ నియోజకవర్గంలోని శామీర్పేట పాత మండల పరిధిలోని మున్సిపాలిటీ గ్రామాలకు సంబంధించిన ఈ ఆత్మీయ సమ్మేళనానికి అధ్యక్షత వహిస్తున్న మండల పార్టీ అధ్యక్షుడు, అధ్యక్షత వహిస్తున్న మండల పార్టీ అధ్యక్షుడు సతీష్. 1 నుంచి 10 అవార్డులు ఇస్తే 10కి 10 తెలంగాణనే. అరే అన్ని తెలంగాణ అంటే మన పరువు పోతుంది, 20 చేయమని 20 చేసారు. 20 చేస్తే కూడా 1 నుంచి 19 తెలంగాణ. తెలంగాణ పేరు తగ్గించాలని చెప్పి ఒకటే దేశం ఒకటే పాలన అని చెప్పి చెప్పిన వాళ్ళు భారతదేశాన్ని 3 ముక్కలు చేశారు. పంచాయతీరాజ్ అవార్డులలో మన భారతదేశాన్ని 3 ముక్కలు చేశారు. దక్షిణ భారతం ఒకటి, ఉత్తర భారతం ఒకటి, ఈశాన్యం నడుము ఒకటి, సెంట్రల్ ఒకటి. ఎందుకంటే ఇక్కడికే పరిమితం చేయాలి తెలంగాణ పేరును. లేకపోతే కేసీఆర్ తెలంగాణ దాటి వస్తున్నాడు కూడా మీరు చూసారు. 2 రోజులు ఉందనగానే కేంద్ర ప్రభుత్వం హడావుడిగా ఒక రిపోర్ట్ తయారు చేసి, ఎవడు హైదరాబాద్కే రాలేదు, కాళేశ్వరంకి అసలే పోలేదు కేంద్రం నుంచి, అక్కడనే కూర్చొని మనకు వ్యతిరేకంగా ఒక రిపోర్ట్ రాసి దాన్ని మీడియాకి ఇచ్చి పేపర్లకు ఇచ్చి కాంగ్రెస్కు ఎక్కడైనా 1% 2% ఓట్లు పెంచాలని చెప్పి ప్రయత్నం చేసింది అన్నాడు బీజేపీ కేంద్ర ప్రభుత్వం. కేసీఆర్ను దించాలి, ఈసారి కేసీఆర్ కనుక లేచి వస్తే నీ ఇండియా కూటమికి ఇండియా కూటమి కాదు, కేసీఆర్ ఒక్కడే చాలు మోడీని దించడానికి, చేస్తాడు తప్పకుండా అన్న భయంతో బీజేపీ పనిచేసింది అన్నాడు. సో ఇప్పుడు ఇక మళ్ళీ వాళ్ళిద్దరు పొత్తు నడవదు. ఇక ఇప్పుడు మళ్ళీ వీడిని వాడేం చేయాలి, మన వీడేం చేయాలని పనులు ఉంటారు. కాబట్టి తప్పకుండా మళ్ళీ తెలంగాణ ప్రజలు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకు జరిగింది, ఎక్కడ పొరపాటు జరిగిందనే విషయంలో మనం ముందుగా పార్లమెంట్ నియోజకవర్గాల స్థాయిలోనే సమావేశాలు పెట్టుకున్నాం. ఆ తర్వాత మరింత విస్తృతంగా గ్రామ స్థాయి కార్యకర్తలు కూడా భాగస్వామ్యం చేయాలని చెప్పి నియోజకవర్గ సమావేశాలు అనుకున్నాం, కానీ మన నియోజకవర్గం పెద్దది కాబట్టి మళ్ళా 5 భాగాలుగా చేసుకోవాలి అని చెప్పి, ఎక్కువ మంది భాగస్వాములు కావడానికి ఉపయోగపడుతుందని చెప్పి ఈ నిర్ణయం తీసుకొని ఈ సమావేశాలు ఏర్పాటు చేశారు. మిత్రులందరూ కూడా చాలా మంది మాట్లాడారు. అసలు మనం మన నియోజకవర్గంలో హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్ మంచి ఫలితాలు వచ్చిన పూర్తిగా గ్రామీణ ప్రాంతాల చోట్ల కొంత నష్టపోయింది. సరే, కారణాలు అనేకం, కొంత కార్యకర్తల్లో నైరాశ్యం, చాలామంది చాలా స్పష్టంగా చెప్పారు. చక్కగా ప్రభుత్వం నుంచి ప్రజలకి పథకాలు పోయినాయి, మధ్యలో కార్యకర్త అనేవాడు అడ్రస్ లేడు, కార్యకర్త పాత్ర లేకుండా పోయింది. ఓ గ్రామంలో పెన్షన్లు వస్తే 100 వచ్చినా, 200 వచ్చినా, 500 వచ్చినా సర్పంచ్ తెలియకపోయి, ఎంపీటీసీ తెలియకపోయి, కార్పొరేటర్ తెలియకపోయి, కౌన్సిలర్ తెలియకపోయి, ఎట్లా లింకు లేకుండా పోయింది. పార్టీకి ప్రభుత్వ కార్యక్రమాలకి లింకు లేకపోవడం అనేది ఏదైతే ఉందో అది ప్రధానమైన. ఎవరైనా లోన్ లేని వాళ్ళు ఉంటే, రుణమాఫీ అయిన వాళ్ళు ఉంటే మళ్ళీ ఎంబడిపై తెచ్చుకోండి బ్యాంకుకు. 2 లక్షల మాఫీ మా సోనియమ్మ పుట్టినరోజు నాడు ఆమె ఇచ్చిపోతుంది అని చెప్పింది. రైతు బంధు వేయడానికి సిద్ధపడితే 3 రోజుల ముందట మనం ఎన్నికల కమిషన్కు అప్పీల్ చేయడమే కాకుండా ఆపమని, రైతులారా ఇప్పుడే తీసుకోవద్దు, మీరు 10,000కు 9 నాడు చూడండి 15,000 ఎమ్మటి ఇస్తామని చెప్పి మాట్లాడారు. ఒకటి ఒకటి అన్ని హామీలు ఇట్లా ఇచ్చుకుంటూ పోయారు. సరే, అయినా మనం తెల్లారి మళ్ళీ మాట మార్చి 100 రోజులు కావాలని అడిగింది. 100 రోజులైనా ఆగుదాం, మేము ఆల్రెడీ కేసీఆర్ 200 రోజులు ఆగమని చెప్పిండు, మీరు 100 అడిగారు కదా సరే అని అనుకున్నాం. తెల్లవారి మొదలు పెట్టగానే అర్థమైంది. పుస్తకం ముందర పెట్టుకుంటే బర్లకాయలు పోయిన ముందర పుస్తకం పెడితే ఏమవుతుందో వాళ్ళ పని కూడా గంతే అయింది. పరిపాలన చేయడానికి ఏమి అర్థం కావట్లేదు, వాడి చేతగాంతనాన్ని మన మీద పడేద్దాం అనుకున్నాడు. దాని కొరకు మన మీద ఏదో వంకబెట్టడం కొరకు అసెంబ్లీ పెట్టి ఏదో దీంట్లో ఇది తప్పైంది, దాంట్లో అది తప్పైంది, చెప్పి మనం ఏదో పడేద్దాం అనుకుంటే తెలివి తక్కువ పనులు చేశారు. ముఖం మీద కొట్టినట్టు సమాధానం చెప్పినా వెల్లెలకల పడ్డారు. అప్పు అనేది ఉంటుంది. ఇవాళ మళ్ళీ నాకు ఇంత ఆస్తున్నా ఇగో ఇది కట్టాలంటే దీనికి అప్పే తీసుకుంటాడు. అప్పు తీసుకోకుండా ఉంటాడు, తప్పకుండా బ్యాంక్ నుంచి వెళ్ళి అప్పు తీసుకొచ్చుకొని వాడతారు. అప్పు తీసుకోకుండా వాళ్ళు ఎవరు ఉంటారు? అడిగితే ఏ ఉండరా నాయనా, నాకు ఏం అర్థం కావట్లేదు, మొత్తం ఖాళీ చేసిపోయింది, ఏం చేయాలో నేను ఇప్పుడు అంటున్నట్టు. నిజమే, మళ్ళీ నేను చెప్పినట్టు లంక మీద ఉంటే తర్వాత పంచుకుందామని వచ్చారు దొంగలు. కేసీఆర్ అన్ని తీసి ప్రజలకు పెట్టిపోయాడు. నిలబడలేరు, చేయలేరు, వాళ్ళతో కాదు. పైసలు లేకుంటే కాదు, పైసలు ఉంటే కూడా చేయడం చేత కాదు. ఒక్కడికి అట్లా పరిపాలన అనుభవం లేదు. ఏం పని చేసేది వీళ్ళు అంతకుముందు తెలంగాణ రాకముందు? ఒకడు చంద్రబాబు నాయుడు చెప్పులు మోసేది, ఒకడు రాజశేఖర రెడ్డి బూట్లు నాకేది. అంతకుమించి వీళ్ళు చేసిన పని ఏముంది? ఒక్కనాడు కూడా క్యాబినెట్లో పోయి ఒక మాట అడిగిన మొగలు లేరు. ఇలా తెలంగాణలో కరెంట్ రాకపోతే అడిగిన వాడు లేడు, మనుషులు లేకపోతే అడిగిన వాడు లేడు, కృష్ణా గోదావరి నీళ్లు రాకపోతే మాట్లాడిన వాడు లేడు, ఆంధ్రాలో ప్రాజెక్టులు కట్టుకొని నీళ్లు తీసుకుపోతుంటే నోరు తెరిచిన వాడు లేడు. చివరికి కిరణ్ కుమార్ రెడ్డి 6,000 కోట్ల రూపాయలు మనుషులకని చెప్పి చిత్తూరు జిల్లాకు పెట్టుకుంటే మా నల్లగొండ జిల్లా ఫ్లోరిన్తో నాశనం అవుతుంది, ఒక 100 కోట్లన్నా ఇయ్యమా అని అడిగితే నేను ఇయ్యను పో, ఏం చెప్పుకుంటూ చేసుకోపో అంటే కూడా ఒక్కడు కూడా నోరు మెరపని దద్దమ్మలు వీళ్ళు ఇవాళ మంత్రి పదవిలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ మంత్రులు ఉన్నారు. వీళ్ళు ఎట్లొస్తుంది పరిపాలన, ఎట్లా చేస్తుంది? బానిస పని చేసిన వానికి పరిపాలన ఎట్లా చేస్తుంది? ఆ దమ్ము, ఆ ధైర్యం, ఆ తెలివి, ఆ శక్తి ఉన్న వాళ్ళు కేవలం బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ కార్యకర్తలు, కేసీఆర్ నాయకత్వంలో ఎదిగిన వాళ్ళు తప్ప ఇంకెవరు కూడా కాదు. ఉంటే చిన్న చిన్న నిజామే తరుముకున్న వాళ్ళం పత్తా లేకుండా నువ్వెంత నీ లెక్క అంత, వాళ్ళ కాపలా కుక్క కూడా పనికిరావు. ఈ ఉర్దూ కూడా భయపడడం లేడు. నీ అయ్యల్ని, నీ బాసుల్ని తల వంచి మెడలు వంచి తెలంగాణ తెచ్చాడు కేసీఆర్. కేసీఆర్ నాయకత్వంలో పనిచేసిన సైనికులం మేము. నీలాంటి ఊర కుక్కలు ఏం చేస్తాయి? నిజమే, అధికారం ఉంది, పోలీస్ స్టేషన్ మా చేతులు ఉంది, ఎంఆర్ఓ ఆఫీస్ మా చేతులు ఉంది. నీ ముండ చేతులు పెట్టుకో, ఎవరికి కావాలి? ఒక్కనాడు పోలీస్ స్టేషన్కి వచ్చి అక్కడే మాకు లేదు. మేము 10 ఏళ్లలో ఒక్కరోజు కూడా పోలీస్ స్టేషన్ వాడలే ఎక్కడ కూడా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో. పోలీసు వాళ్ళ మీద ఆధారపడే మీలాంటి వెధవ పనులు మేము ఎప్పుడు చేయలేము. అధికారం అడ్డం పెట్టుకొని ఎందుకు చేస్తాం? ఈ అధికార అహంకారాన్ని ప్రజలు క్షమించరు, తెలంగాణ ప్రజలు అసలే క్షమించరు.
ఏమడిగినాం? ఏమేమి దున్నుతాం దున్నుతాం మునగా వ్యవసాయం చేస్తామంటే భూమి చేతికిచ్చినాం. దున్నురా అంటే వెనక ముందు చేసుకుంటూ వస్తాడు. మరి దున్నుతానికంటే ఏదో ఎగరటం అయిందట. అరే పొద్దుకాక ఇంట్లో పోరంటే బయట కొరికి ఇంటి వెనకనే రాళ్ళు వేసేసి వాడు రాళ్ళు వేస్తుండదు కానీ భయం అవుతుందో చెప్పుకున్న ఎక్కువ ఉంది. నాకు కావాలి పెళ్ళం, నాకు కావాలి పెళ్ళం అని ఉరుకుతివి. లోబడి పోరంటే పీక్కొని పోతుంటివి. చేతగాక దద్దమ్మలాగా ఎందుకు చేసుకున్నారు? రండలు ఊరికనే కేసులు పెడతాం, కేసులు కొత్త అమ్మా ఉద్యమకారులకు కేసులు కొత్త, కేసుల పేరు చెప్పి భయపెట్టిస్తారా? గీ చెత్త మాటలు, గీ ఉత్త మాటలు, ప్రగల్భాలు బీఆర్ఎస్ సైనికులు ఎవరు కూడా భయపెట్టేలేవు. ఇవన్నీ కూడా ఉత్తమ ముచ్చట్లే. సంతోషంగా ఉన్నారు. ఇన్వర్టర్లు, జనరేటర్లు అమ్ముకుంటోడు, మోటార్లు రిపేర్ చేసుకుంటోళ్ళు, వాళ్ళ దంటకు నెత్తి మీద గుడ్డేసుకొని ఏడ్చేటోళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. అంతే తప్ప మమ్మల్ని తిట్టుకుంటోళ్ళు ఎవరు ఈ రాష్ట్రంలో లేరు. 3.5 కోట్ల మంది ప్రజలు సంతోషంగా ఉన్నారు ఇవాళ తెలంగాణ ప్రభుత్వంతో చెప్పిన గతంలో చాలాసార్లు. ఇప్పుడు వాళ్ళకే పని మొదలైంది. ఇప్పుడు అప్పుడే ఇన్వర్టర్ల దుకాణాలు మొదలైనాయి, జనరేటర్ల దుకాణాలు మొదలైనాయి, కరెంటు కోతలు మొదలైనాయి. నేను 10 ఏళ్ళు మంత్రిగా చేసిన విద్యుత్ శాఖలో. ఒక్కనాడన నేను ఎప్పుడన్నా కరెంటు రిపేర్ల కొరకు 2 గంటలు కరెంటు బంద్ చేస్తా అని చెప్పినా నేను ఎప్పుడన్నా? గా ముచ్చట చెప్పేట ఆయన లైన్ మెను లేదా ఏఈ. హైదరాబాద్లో ఇన్ఛార్జి మంత్రులు వచ్చాడు ఒక ఆయన. మొన్న ఆయన ప్రకటన చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది. హైదరాబాద్లో 2 గంటలు కరెంటు పోతుంది రిపేర్ చేయడానికి. రోజు రిపేర్ చేస్తారా ఎప్పుడన్నా ప్రపంచంలో? ప్రతిరోజు రిపేర్ చేస్తారా? అంటే తెలంగాణ ప్రజలకు ఎంత అమాయకంగా ఉన్నారు, హైదరాబాద్ ప్రజలకు ఎంత అమాయకంగా ఉన్నారు అనుకుంటున్నాడు ఆయన. ఒక్కనాడనే చేయలేదు నేను ప్రకటన. నా ప్రకటన చేయాల్సిన లైన్ మెన్ ఆయన పరిధిలో, కొంచెం ఎక్కువ మండల పరిధిలో చేయాల్సి వస్తే ఏది చేస్తాడు, ఒకవేళ పెద్ద లైన్ చేయాల్సి వస్తే డి చేస్తాడు. అది ఈ టైం నుంచి ఈ టైం వరకు విషయంలో మన వాళ్ళు ఫెయిల్ అయిన విషయాన్ని కూడా మనం స్పష్టంగా రివ్యూ చేసుకున్నాం.
వాస్తవానికి మరి మనకు తెలియదా ఆ హామీలు మనం మాత్రం ఎందుకు ఇవ్వలేకపోయినాం? కేసీఆర్ గారు ఎన్నో ఆలోచించిన నాయకుడు కదా, రాని రావన్న తెలంగాణ తెచ్చిన నాయకుడు. ఎవడో మేము పెద్ద మునగాళ్ళం, టీఆర్ఎస్ పార్టీ లేకుండా చేస్తాం, ఇది మగల పుట్టింది పుబ్బల పోతుంది అని చెప్పి దీనాలు పలికిన వల్లనే మట్టి కనిపించి తెలంగాణ తెచ్చిన నాయకుడు కేసీఆర్కు ఎందుకు ఈ విషయం అందలేదు అని చెప్పి చాలా మందికి అనుమానం. కానీ ఈ అలవి మారిన హామీలు ఇచ్చి రేపు ప్రజలు ఇంటి ముందర కూర్చుంటకు వచ్చి చేయలేనివి, సాధ్యం చేయలేనివి, అమలు చేయలేనివి చెప్పకూడదు మనం అని చెప్పి ఒక పద్ధతిగా ఆలోచించే నాయకుడు మన నాయకుడు. మన వాళ్ళు కూడా ఇంకా చాలా హామీ ఇవ్వాలని చెప్పి ఒత్తిడి పెట్టింది. పెట్టిన చేయలేనివి, సాధ్యం కానివి మనం ఒప్పుకోకూడదు ఎప్పుడైనా. కావాలంటే ప్రజలు ఇష్టం లేకపోతే ఒకసారి రెస్ట్ తీసుకుందాం, తప్పులేదు. కానీ చేయలేనివి ఎప్పుడు కూడా ఇవ్వకూడదు ఒక రాజకీయ నాయకుడు అని చెప్పి, ప్రజల్ని మోసం చేసే పద్ధతుల్లో హామీలు ఇవ్వకూడదు అని చెప్పి బలంగా నమ్మే నాయకుడు మన నాయకుడు కేసీఆర్. అందుకనే ఈ 420 లాగా మనం 420 హామీలు ఇవ్వలే. ఏం జరుగుతుంది ఇవాళ? బొక్క బోర్ల పడ్డరు మొదటి అసెంబ్లీలోనే. వాస్తవానికి మన నాయకుడు కేసీఆర్ గారు మాకందరూ కూడా పిలిచి, మీరు తొందరపడి ప్రభుత్వం పైన ఎటువంటి విమర్శలు చేయకండి, వాళ్ళకి అవకాశం ఇవ్వండి, కుదురుకోనివ్వండి. రోజు పొద్దున 90 రూపాయలు అప్పు తీసుకొని కూరగాయలు అమ్ముకుంటోళ్ళు కావచ్చు, పండ్ల బండి అమ్ముకుంటోళ్ళు కావచ్చు, ఆఖరికి రోడ్డు మీద మిర్చి బండి వేసుకుంటోళ్ళు కావచ్చు, 90 అప్పు తీసుకొని పోయి 100 కడతారు సాయంత్రం. గది కూడా తెలియని దద్దమ్మలు మేమేందో చేస్తాం మేమేందో చేస్తామని ఉరికొచ్చారు. చేయి నేను వద్దనిలే, అర్థం కాకపోతే 2 రోజులు ఆగు, ఒక ట్యూషన్ పెట్టుకో, మా మదనని తీసుకుపోయి పెట్టుకో, చెప్తాడు బ్రహ్మాండంగా పరిపాలన చేయి. ఎట్లా చేయాలి, అప్పెట్లా చేయాలో, అభివృద్ధి ఎట్లా చేయాలో తెలివేడివారు.
మొదట్లోనే 4 రోజులు అప్పప్ప నేర్చారు. ఇక నిన్నయాల ప్రతిదానికి ఏ కేసీఆర్ చేపట్టే కరెంట్ వస్తలే. ఊరిమ్మ కేసీఆర్ ఆరోగ్యం బాగాలేక కానీ హాస్పిటల్లో ఉండి ఇంటికాడనే ఉండి కేసీఆర్ వచ్చి కరెంట్ ఆపినాడు, నువ్వు కరెంట్ ఇస్తానంటే. అదేదో కాలువ నీళ్ళు వస్తలేవంటే కేసీఆర్ చేయబట్టి వస్తలేవు అంటే అర్థమైంది కదా మీకు. ఇప్పుడు కేసీఆర్ ఉన్ననాడు వచ్చినా ఇవాళ రావట్లేదు అంటే కేసీఆర్ వల్లనే రావట్లేదు అనుకుంటే కేసీఆర్ కాళ్ళకంటే వాడు పోయిస్తాడు. కేసీఆర్ బ్రహ్మాండంగా చెప్తాడు, పడు కేసీఆర్ కాళ్ళ మీద వచ్చి మాకు చేసుకొస్తలేదు సార్ చెప్పు, నేను రాష్ట్ర అభివృద్ధి కొరకే కాబట్టి సిద్ధంగా ఉన్నాం సలాలు ఇవ్వటానికి. ఆ విజ్ఞత లేదు. పోరమొక్కు మాటలు, చిల్లర చేష్టలు, ప్రజల తరఫున ఒక మాట అడిగితే దాడులు చేస్తాం. బొమ్మరావణం పోతే మొన్న రైతులు అడుగుతున్నారు, అరే ఇంకా రైతు బంధు పడకపోయా, ఎవరో లేచి రైతు బంధు పడతలే సార్ ఎప్పుడు పడుతుంది అన్నందుకు ఏ రైతు బంధు పడలేదని వచ్చి చెప్పుతాం కొట్టాడు మాట్లాడిన వాడు చిల్లరగాడు. నిన్న మన చైర్మన్ సందీప్ రెడ్డి వేదిక వెంకరెడ్డి గారు మీరు చాలాసార్లు వస్తున్నారు నిజమే, రైతులు అడుగుతున్నారు, రైతు బంధువులు అడిగితే మీరు చెప్తూ కొడతా అన్నారు. 4,000 రూపాయలు 2,000 నుంచి 4,000 చేస్తా అన్నారు మీరు. ఆ పెద్ద మనుషులు అడుగుతున్నారు మేము ఊళ్ళలో తిరుగుతుంటే. ఇట్లా మీరు ఇచ్చిన హామీలే నెరవేర్చమని అడిగితే ప్రజలు కొడతామని చెప్పేసి.